ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, వీరు ఎందుకు ఏడుస్తున్నారు అంటే నాలుగో వచనాన్ని చూద్దాం. పదకొండో అధ్యాయం నాలుగో వచనం. వారి మధ్యనున్న మిశ్రిత జనము మాంసాపేక్ష అధికముగా కనుపరచగా ఇశ్రాయేలీయులు మరలా ఏడ్చి మాకెవరు మాంసం పెట్టెదరు? ఒక్క నిమిషం, ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు దేనికోసం ఏడుస్తున్నారండి? మాంసం కోసం ఏడుస్తున్నారంటే దేవుని బిడ్డ. వారు ఏమంటారంటే ఐదో వచనం చూస్తే నేను చదువుతా, ఐగుప్తులో మేము ఉచితముగా తినిన చేపలను, కీరకాయలను, దోసకాయలను, కూరాకులను, ఉల్లిపాయలను, తెల్లగడ్డలను జ్ఞాపకమునకు వచ్చుచున్నవి, ఇప్పుడు మా ప్రాణము సొమ్మసిల్లెను. ఏమంటున్నారండి? మేము అక్కడ చేపలు, మాంసం, కీరకాయలు, దోసకాయలు, ఉల్లిపాయలు ఇక ఎన్నో స్పెషల్ చేసుకుని వండుకుని కుండల దగ్గర కూర్చుని తింటూ ఉండేవారు. కానీ ఇక్కడ మేము బయలుదేరినది మొదలుకుని ఇప్పటి వరకు కూడా మాకు మన్నానే, రోజు మన్నానే దేవుడిస్తున్నాడు తప్ప మాకు చేపలు లేవు, మాంసం లేదు, కీరకాయలు లేవు, దోసకాయలు లేవని ఎలుగెత్తి ఏడుస్తున్నారంటే ప్రియమైన దేవుని బిడ్డ. ఈ ఒక చోట ఉంటది, వారు బయలుదేరినటువంటి రెండో నెలలో వారు ఏడవటం మొదలు పెట్టారట. ఎన్నో నెలలోనండి? కొన్నిసార్లు నేను అనుకుంటాను మన మీద కొంత వాళ్ళే బెటర్ ఏమో అనిపిస్తుంది. మనం గట్టిగా ఉంటే ఒక వారం తినకుండా ఉండగలం, లేకపోతే రెండు వారాలు తినకుండా ఉండగలుగుతాం. కానీ తర్వాత అబ్బా చికెన్ తిని చాలా రోజులు అయిపోతుంది, చేపలు తిని చాలా రోజులు అయిపోతుంది అనేసి చేపల మాంసం కోసం ఎదురు చూస్తూ ఉంటాం. ఇక్కడ మనం చూస్తే ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ యొక్క దేవుని సన్నిధిలో ఆయన కనికర, ఆయన కటాక్ష, ఆయన దయ పొందుకున్న ప్రతి ఒక్కరు కూడా ఎలా పొందుకున్నారయ్యా అంటే కన్నీటి ప్రార్థన చేసి, ఎలాగండి, ఏడ్చి ఆయన కనికరాన్ని పొందుకున్నారు. కానీ ఇక్కడ చూస్తే ప్రియమైన దేవుని జనాంగమా, వీరు ఏడ్చినటువంటి ఏడుపు మాత్రం దేవునికి ఏమొచ్చిందండి? కోపం వచ్చి అంతగా ఏడ్చారట ప్రియమైనటువంటి దేవుని జనాంగమా. ఇక మోషేకి కోపం వచ్చిందంట, ఇంకొకటి దేవునికి కోపం వచ్చిందంట అండి. దేవుడు అనుకున్నాడు, ఇక్కడ వండుకోకుండా, కష్టపడకుండా, పండించకుండా ఏ దినము కాదినం ఏ దినము కాదినం నేను చక్కగా వీరికి ఆహారం ఇస్తా ఉంటే చేపలు కావాలి, మాంసం కావాలని వీరు ఊరుకోరకనే నన్ను విసిగిస్తా ఉన్నారని దేవుని కోప రగులుకుందంట ప్రియమైనటువంటి దేవుని జనాంగమా. ఈ రోజునాడు ఒక మాట ఆలోచన చేస్తే దేవుడు క్రొత్త నిబంధనలోకి వచ్చేసరికి వీరి మీద దేవుని కోపం ఎలా రగులుకుందో మన మీద రగులుకోకుండా ఉండటం కోసం ఏమన్నాడో తెలుసండి దేవుడు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఒకటో వచనాన్ని ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఒకటో వచనం.
ఉమ్ చాలమ్మా. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే, ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. చాలండి. క్రొత్త నిబంధనలోకి వచ్చేసరికి మీరు కూడా వింటున్నారండి. బైబిల్లో ఒక మాట ఉంటుంది, ఏంటో తెలుసండి, మీరు మీ పితరుల వంటి వారై ఉండకూడదు. ఎవరి వంటి వారై మనం ఉండకూడదంటండి? మన పితరుల వంటి వారిగా మనం ఉండకూడదంటండి. మన పితరుల వంటి వారిగా మనం ఎందుకు ఉండకూడదని దేవుడు చెప్తున్నాడంటే, మోసం కోసం ఏడ్చారు, చేపలు కావాలని ఏడ్చారు, ఇక రకరకాలైనటువంటి ఈ భూ సంబంధమైనటువంటి వాటిని గూర్చి దేవుణ్ణి శోధించారట. అలా మీరు ఉండకూడదు కాబట్టి అని వాక్యాన్ని దేవుడు వ్రాయించాడు. ఏమంటే, ఏమి తిందుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతించుకుడి. ఎవరు చింతిస్తారని ఇక్కడ వ్రాయబడిందంటే, అన్య జనులు వీటన్నిటిని గూర్చి చింతిస్తారు. మీరు నా పిల్లలు, నా బిడ్డలు, నాకు ప్రియమైనటువంటి జనము, కాబట్టి మీరు దీనికోసం చింతించటానికి వీల్లేదు. ఒకవేళ ఈ రోజు నాడు అయ్యో తినటానికి మంచి ఆహారం నాకు లేదే, ధరించుకోవటానికి మంచి బట్టలు లేవా అని ఒకవేళ ఏమైనా చింతపడుతున్నావేమో దేవుని ప్రియ జనాంగమా, ప్రభు అయినటువంటి దేవుడు ఏమంటున్నాడంటే ఇక్కడ ఒక మాట చూస్తే, రేపటిని గూర్చి చింతించుకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును, ఏ నాటికి ఆ నాటికి చాలును. హల్లెలూయా. మరొక చోట ఉంటది, ఆకాశ పక్షులు విత్తవు, కోయవు, గరిసెలలో దాచుకోవు, అయినప్పటికీ కూడా మీ పరలోకపు తండ్రి వాటిని సహితం పోషిస్తున్నాడు. మిమ్మల్ని నేను పోషించిన అడవి పువ్వులు ఎలాగ ఎదుగుచున్నవో చూడుడి, వాటికి చక్కటి అందమైనటువంటి రంగులు అద్దినటువంటి దేవుణ్ణి మీకు వస్త్రాలు మరి ముఖ్యంగా నేను ధరింపచేయనా? నేను ప్రతీది మీకు ఏది కావాలో దానిని నేను ఇస్తాను, కాబట్టి మీరు మాత్రం చింతించొద్దు. ఏం చేయకూడదంటండి, ఒకవేళ చింతిస్తే ఏమవుతుందయ్యా అంటే, ఇశ్రాయేలు ప్రజల మీదకి దేవుని కోపం ఎలా అయితే రగులుకుందో అదే విధంగా దేవునికి కోపం వస్తుందట దేవుని బిడ్డ. కాబట్టి ఒక్క మాట ఆలోచన చేస్తే, దేవుణ్ణి విపరీతంగా విసిగించేసరికి దేవుడు అన్నాడు, నేను విన్నాను వారు అన్న మాట, నేను విన్నాను. వారు సనిగినటువంటి సనుగులు ఏం చేస్తారంటే చివరికి సనిగారట. ఆ సనుగులు నాకు వినబడ్డాయి, కాబట్టి నువ్వు వారితో చెప్పు, నేను మాంసం వారికి ఇస్తానని చెప్పుమన్నప్పుడు మోషే ఏమంటాడో తెలుసండి. ఇక్కడే సంఖ్యాకాండంలో మనం చూస్తే ఆ పదకొండవ అధ్యాయం ప్రియమైన దేవుని జనాంగమా, ఆ ఒక వచనాన్ని చదువుదాం. ఇరవై ఒకటో వచనం అనుకుంటా. ఆ ఇక్కడ పద్దెనిమిదో వచనం చదువుదాం.
నీవు జనులను చూచి ఇట్లనుము, మిమ్మును మీరు రేపటికి పరిశుద్ధపరుచుకొనుడి, మీరు మాంసము తిందురు. ఏం తింటారంటండి? ఆ తినాలంటే ఏం చేయాలంటండి? మీరు సనిగి గొనిగి అపవిత్రమైపోయారు కాబట్టి ఆ అపవిత్రత యావత్తు కడుక్కుని మిమ్మల్ని మీరు పరిశుద్ధపరుచుకొనుడి. రెండవది ఏంటంటే మీరు మాంసం తిందురు అంటున్నాడు దేవుడు. ఎన్ని దినాలంటండి? ఇక్కడ మనం చూస్తే ప్రియమైనటువంటి దేవుని జనాంగమా చదవండి, ఒక దినము కాదు, రెండు దినములు కాదు, పది దినములు కాదు, ఇరవై దినములు కాదు. అబ్బా ఎంత చక్కగా మాట్లాడుతున్నాడండి. ఒక దినం కాదంటండి, రెండు దినాలు కాదు, పది దినాలేమనుకుంటే పది దినాలు కాదు, ఇరవై దినాలు కాదు, మరి ఎన్ని దినాలండి? ఒక నెల దినములు. హల్లెలూయా. ఇక్కడ ప్రియమైనటువంటి దేవుని జనం, ఒక నెల దినముల వరకు అనగా అది మీ నాసికా రంధ్రములో నుండి వచ్చి మీకు అసహ్యత పుట్టు వరకు దానిని తిందురు. దేవుడు అయ్యా ఒక్కసారి మాకు మాంసం కావాలయ్యా అని ఒక్కరోజు మాంసం కావాలన్నందుకంటే ప్రియమైనటువంటి దేవుని జనాంగమా నెల దినాలు వారికి మాంసాన్ని ఇస్తానంటే ఎంతవరకు ఇస్తానంటున్నాడంటే ప్రియమైన దేవుని బిడ్డ, ఆ మాంసం నాసికారంధ్రంలో ఇరుక్కుని దాని మీద ఇక అసహ్యం పుట్టే వరకు, వెక్కసమయ్యే వరకు కూడా మాంసం ఇస్తూనే ఉంటాడంటండి. ఇప్పుడు ఆలోచన చేస్తే ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, చెప్పేశాడు మోషే, ఇదిగో దేవుడు మీకు నెల దినాలు మాంసాన్ని ఇస్తానంటున్నాడు అని చెప్పిన తర్వాత మోషే ఏం చేస్తాడు తెలుసండి? మానవులు మానవ రీతిగానే ఆలోచిస్తూ ఉంటాం, అవునా కాదండి? నేను ఒక్క వారం రోజులు బట్టి చాలా ఆలోచిస్తూ ఉన్నాను. దానికి ఈ రోజు నాకు చాలా చక్కగా దేవుడు నాతోనే తేటగా మాట్లాడినట్టుగా అనిపించింది. ఆ విషయాన్ని మీకు చెప్తాను. ఇక్కడ ఏమంటాడంటే మోషే ప్రజలకు చెప్పేశాడు, దేవుడు మీకు మాంసం ఇస్తాడట, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి, సిద్ధంగా ఉండండి తినటానికి అనేసి అన్న తర్వాత మోషే దేవుని వైపు చూసి అంటాడు, అయ్యా ఇంతమంది ఆరు లక్షల కాల్బలం, వీరందరికీ కూడా మాంసం ఇవ్వాలంటే ఏ రీతిగా ప్రభువా మా మధ్యనున్నాయే ఈ గొర్రెలు, ఎడ్లు, ఈ మేకల మందలు ఉన్నాయి, అట్లు కోసి వీరికి పంచిపెట్టాలా, లేకపోతే మా ఎదురుగా సముద్రం ఉందే దాంట్లో ఉన్నటువంటి చేపలు పట్టుకుని ఇమ్మంటావా ప్రభు అని అడుగుతున్నాడు మోషే దేవుడికి. ఒకసారి చదువుదాం ఇక్కడ ఇరవై ఒకటో వచనం. అందుకు మోషే, నేను ఈ జనుల మధ్య ఉన్నాను, వారు ఆరు లక్షల పాదచారులు. నేను చదువుతా. వారు నెల దినములు తినుటకు వారికి మాంసం ఇచ్చేదనని చెప్పితివే, వారు తృప్తిగా తినునట్లు వారి నిమిత్తం గొర్రెలను పశువులను చంపవలెనా ప్రభువా? వారు తృప్తిగా తినునట్లు సముద్రపు చేపలన్నీ వారి నిమిత్తము కూర్చవలెనా నేను. హల్లెలూయా. నిజంగా ఒక విషయం దేవుడు నాతో మాట్లాడటానికి కారణం ఏంటంటే, ప్రభువా, ఉందూరులో మందిరం తీసేస్తానంటున్నారు, స్థలం కొనాలి, మందిరం కట్టాలి, ఎలా ప్రభువా? అక్కడ స్థలం ఉంది కదా, ఆ స్థలం అమ్మేస్తే అయిపోతుందేమో, సొంతూరులో ఇల్లు ఉంది కదా, పోనీ ఆ ఇల్లు అన్న అమ్మేస్తే అయిపోతుందేమో, ఏం చేయమంటావు ప్రభు అని ఎంతసేపు కూడా ఇక విశ్వాసాన్ని ప్రక్కన పెట్టేసి ఈ ఆలోచనలోనే నేనున్నాను. మరలా ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు అన్నాడు, నువ్వు విశ్వాస విషయంలో పేదదానివైపోతున్నావు అని దేవుడు నాతో మాట్లాడాడు. బలం విశ్వాసం ఉందంటారా? ఉంది, కానీ సమస్యల్ని బట్టి ఆలోచనలు బట్టి ఏమైపోతుందంటే సన్నగిల్లిపోతా ఉంది. ఏం తీసేయాలి, ఏది అమ్మేయాలి, ఎలా కొనాలి, ఎలా కట్టాలి, ఈ ఆలోచన ఎక్కువైపోతుంటే దేవుడు స్పష్టంగా దేవుడు నాతో మాట్లాడాడు. మాట్లాడితే ఆ దేవుడు ఆ మాట చెప్పిన కాడి నుంచి, ప్రభువా నేను విశ్వాస విషయంలో ఐశ్వర్యవంతులుగానే ఉండాలి, మా సంఘము కూడా విశ్వాస విషయంలో ఐశ్వర్యవంతులుగానే ఉండాలి, అప్పుడే నీ కార్యాలు చూడగలమని దేవుని సన్నిధిలో కన్నీళ్లు కార్చి ప్రార్థన చేసి మధ్యాహ్నం బయట కూర్చుని బైబిల్ చదువుతూ ఉంటే ఈ మోషే నా ఆలోచన ఎలాగుందో ఈ మోషే ఆలోచన కూడా అట్లానే ఉంది. ఇంతమందికి ఆహారం పెట్టాలంటే ఎలా, ఈ గొర్రెలు కోసేమంటావా, ఆ సముద్రంలో దిగా చేపలు పట్టుకుని ఇమ్మంటావా అంటే దేవుడు ఏమంటున్నాడో తెలుసండి. ఇక్కడ ఆయన అనేటువంటి మాట ఏంటంటే ఇరవై మూడో వచనం, అందుకు యెహోవా మోషేతో ఇట్లా నేను, యెహోవా బాహుబలము తక్కువైనదా? ఎంత చక్కగా మాట్లాడాడండి. ఏమన్నా బాహుబలమైనా తక్కువైపోయింది అనుకుంటున్నావా? ఎన్ని కార్యాలు నీ జీవితంలో చేయట్లేదు నేను, ఎన్ని కార్యాలు నీ కళ్ళతో నువ్వు చూడట్లేదు, ఏమన్నా బాహుబలమేమన్నా తక్కువైపోయింది అనుకుంటున్నావా? నువ్వు అన్న మాట నెరవేర్చబట్ట నేను నువ్వు చూస్తావన్నాడు. మోషే ఏమన్నాడండి? దేవుడు మీకు మాంసాన్ని ఇస్తాడు అని నువ్వు అన్నావే ఇశ్రాయేలు ప్రజలతోటి, ఆ మాట నువ్వు చూస్తావని దేవుడు మాట్లాడాడు. హల్లెలూయా. నాకు బుద్ధి జ్ఞానం వచ్చింది ఈ మాట విన, నిజమే ప్రభువా, నిన్ను తక్కువగా ఒకవేళ నేను చేస్తానేమో నన్ను క్షమించు, ఎన్నో కార్యాలు చేస్తావు, మేము అలా నిలబడితే నువ్వు ఎన్నో కార్యాలు చేస్తావు, ఈ కార్యాన్ని కూడా చేస్తావు నువ్వని దేవుణ్ణి ఇక నా విశ్వాసాన్ని దేవుడు అవిశ్వాసాన్ని కొట్టివేసి విశ్వాసాన్ని ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, దేవుడు చేసినటువంటి కార్యం ఏంటంటే ముప్పై ఒకటో వచనాన్ని చదువుదాం. తరువాత యెహోవా సన్నిధి నుండి ఒక గాలి బయలుదేరి పూరేళ్లను రప్పించి పాలెము చుట్టూ ఈ ప్రక్కను ఆ ప్రక్కను దిన ప్రయాణమంత దూరము వరకు భూమి మీద రెండు మూరల ఎత్తున వాటిని పడజేసెను. హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తే ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ గొర్రెలను కోసి ఇవ్వటం కాదయ్యా, సముద్రంలో చేపలు పట్టి వారు ఆకలి తీర్చటం కాదు, వారు అడిగినది ఇవ్వటం కాదు, నా బాహుబలం ఏమైనా తక్కువైపోయింది అనుకుంటున్నావనంట దేవుడు యెహోవా సన్నిధి నుండి ఒక గాలిని విసిరివేశాడంటండి. దేవుడు ఏమొచ్చిందండి ఆయన సన్నిధి నుండి? ఆయన సన్నిధి నుండి అగ్ని రావటమే చూసాం మనం కొన్ని చోట్ల. కానీ ఇప్పుడు ఏమొచ్చిందంటే ఒక గాలిని విసిరినప్పుడు సముద్రపు ఆ గాలి ప్రియమైనటువంటి దేవుని బిడ్డ సముద్రములో నుండంట పూరేళ్లను రప్పించి ఆ పాలెము చుట్టూ కూడా పడవేశాడంటండి. హల్లెలూయా. ఎంత దూరం అంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఈ సముద్రము నుండి పూరేళ్లను రప్పించి పాలెము చుట్టూ ఈ ప్రక్కను ఆ పక్కను దిన ప్రయాణం అంత దూరము వరకు భూమి మీద రెండు మూరల ఎత్తున, ఎన్ని మూరల ఎత్తండి? రెండు మూరల ఎత్తు అంటే ప్రియమైన దేవుని జనాంగమా, ఇంచుమించు ఈ బలిపీఠం కంటే కూడా డబల్ ఉంటది. రెండు మూరల ఎత్తున ఒక దిన ప్రయాణం అంత దూరమున పూరేళ్లు కురిసినాయి అంటే అండి. అవి కూడా ఎక్కడి నుండి వచ్చాయండి? సముద్రంలో. అసలు సముద్రంలో పూరేళ్ళు ఉంటాయి అంటారు దేవుని బిడ్డ? లేదు. కానీ దేవుడు అన్నాడు, నా బాహుబలము తక్కువైపోయేనా? తక్కువైపోయిందంటారా? లేదు. మానవులుగా మనం ఏం చేస్తామంటే కొన్ని కొన్ని ఇది ఎలా జరుగుతుంది, నువ్వు మాట ఇచ్చావు కానీ ఎలా జరుగుతుంది ప్రభువా, మేము ఎలా కట్టగలం, మేము ఎలా పొందుకోగలం, మా పిల్లలకి ఎలా వివాహాలు చేయగలం, ఎలా అప్పులు తీర్చగలం, మేము ఎలాగ ఫలించగలం, నువ్వు అన్నావు కానీ నీ వాక్యం చెప్తుంది సేవకుల ద్వారా నువ్వు నన్ను దీవిస్తానని మాట్లాడుతున్నా కానీ ప్రభువా ఇది ఎలా సాధ్యమవుతుందని ఆలోచనలు వస్తాయి అంటారా రావంటారా? వస్తాను. మానవులుగా ప్రియమైనటువంటి దేవుని బిడ్డ కృంగుదల అనేది వస్తుంది, అవిశ్వాసం అనేది వస్తుంది. ఎన్నో మార్లు పరిస్థితులు మనల్ని భయపెడుతూ ఉంటాయి, ఎందుకంటే మన పరిస్థితుల వైపు చూస్తూ ఉంటాం కాబట్టి. కానీ ప్రియమైనటువంటి దేవుని జనాంగం, ఇక్కడ దేవుడు అంటున్నాడు, నా బాహువేమైనా తక్కువైపోయినా లేదా, నీ బాహు తక్కువైపోలేదు అనగానే వెంటనే వారి యొక్క ఉన్న చోటనే ఒక దిన ప్రయాణం అంత దూరమున రెండు మోర్ల ఎత్తున పూరేళ్లు కురిశాయి అంటండి. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మోషే అనుకున్నట్లుగా కార్యం జరిగిందంటారా? దేవుడు ఉద్దేశ ప్రకారం అక్కడ కార్యం జరిగిందంటారా? దేవుడు ఉద్దేశ ప్రకారం అక్కడ కార్యం జరిగింది. మోషే ఉద్దేశ ప్రకారం అయితే అక్కడ ఉన్నటువంటి గొర్రెలు ఎడ్లు అన్ని చంపేయాల్సి వచ్చును, అవునా కాదండి? కాబట్టి ఆయన మన స్టైల్లో కార్యాన్ని చేయడు, కానీ ఆయన స్టైల్లో, ఆయన చిత్తం, ఆయన ఉద్దేశ ప్రకారం నీ జీవితంలో కార్యం చేస్తాడు. హల్లెలూయా. కొన్ని మార్లు అనుకుంటే ఇలా ఎందుకు జరిగింది, ఇలా జరగకపోతే బాగుండు అనుకుంటుంటాం. కానీ ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నీ విజయానికి ఎప్పుడు ప్రారంభమవుతుందో తెలుసండి? నీ విజయానికి ప్రియమైనటువంటి దేవుని జనాంగమా ఒక అవమానముతోనే ప్రారంభమవుతుంది కార్యం. నీ విజయానికి పడిపోవటంతో ప్రియమైన దేవుని బిడ్డ నిలబెట్టడం అనేది ప్రారంభమవుతుంది. మీ మీ ముందు చెప్పానో లేదో తెలియదు కానీ యోసేపు యొక్క విజయం ఎలా ప్రారంభమైందంటే ఆ గుంటలోనికి త్రోసివేయబడిన దినమే అతని విజయాన్ని విజయానికి కారణమైందండి. అవునా కాదండి? ప్రియమైనటువంటి దేవుని జన, అప్పటి వరకు అయ్యో నన్నయ్యలు నన్ను గుంటలోనికి తోసేసరే, అమ్మేసరే, ఇలా ఎందుకు జరిగింది, నేను తండ్రి ప్రేమకు దూరం అయిపోయాను. కొన్ని కొన్నిసార్లు మన జీవితంలో ఈ అవమానం ఎందుకు వచ్చింది, ఈ నింద ఎందుకు వచ్చింది, ఈ ఈ పరిస్థితిలోనికి నేను ఎందుకు వెళ్ళానని నలిగిపోతూ నలిగిపోతుంటాం. కానీ అదే విజయానికి కారణం ప్రియమైంది, అదే ఘనతకి ప్రారంభం ప్రియమైనటువంటి దేవుని జనాంగమా. ఇక్కడ కూడా దేవుడు అంటున్నాడు, నా బాహు తక్కువైపోలేదు, నేను ఆ రోజు బలవంతుణ్ణి, ఈ రోజు కూడా బలమైనటువంటి దేవుణ్ణి అని. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, పది రోజులు కాదు, నెల దినముల వరకు మీరు మాంసం తింటారు. అక్కడ ఓన్లీ కాల్బలమును మాత్రమే ఆరు లక్షల మందిగా లెక్కించారు. ఇశ్రాయేలు ప్రజలు అందరి లెక్క చూస్తే ఇరవై లక్షల మందికి పైగా ఉన్నారండి. ఎంతమంది అండి? స్త్రీలేంటి, పురుషులేంటి, పిల్లలేంటి, ఇరవై లక్షల జనాంగానికి నెల దినాలు మాంసంతో పోషించటం అంటే మాటలంటారా? ఎంత కష్టమండి. కానీ మన దేవునికి అసాధ్యమైంది లేదు. నిజంగా ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నాకు గొప్ప ధైర్యం వచ్చింది ఈ వాక్యం మధ్యాహ్నం చదివినప్పుడు. నువ్వు ఉన్నావయ్యా, మేము నిలబడటం వరకే, మేము ప్రార్థన చేయటం వరకే, కార్యం చేసేది నువ్వు. నా విశ్వాసం ఈ వాక్యంతో చాలా బలపరచబడింది ప్రియమైన దేవుని బిడ్డ. అయితే క్రింద చూస్తే ముప్పై మూడో వచనం, ఆ మాంసం ఇంకా వారి పండ్ల సందున నుండగానే అది నమలక మునిపే యెహోవా కోపము జనుల మీద రగులుకొనెను, యెహోవా తెగులు చేత వారిని బహుగా బాధించెను. మాంసాపేక్ష గలవారిని జనులు అక్కడ పాతి పెట్టినందున ఆ స్థలమునకు కిబ్రోతు హత్తావా అను పేరు పెట్టబడెను. చాలండి. ఒక ఆశ, ఏమో వింటున్నారా? ఒక వ్యక్తి కలిగినటువంటి ఆశ ఆ వ్యక్తిని చాలా ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తుందండి. అదేవిధంగా మరొకరు అదే ఆశ ఒక చెడ్డ ఆశ కలిగి ఉంటే ఆ ఆశ ఒక వ్యక్తిని పాతాళానికి, పతనానికి నెట్టేస్తుంది. ఇప్పుడు వీరు కలిగినటువంటి ఆశ వీరిని ఎక్కడికి నెట్టేసింది, ఎక్కడికి తీసుకెళ్ళిపోయిందంటే మరణానికి, పాతాళానికి తీసుకెళ్ళిపోయింది. దేవుడు అంటాడు హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం పన్నెండో వచనంలో, సహోదరులారా, విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవరి ఎందైనా ఒకవేళ ఉండునేమో జాగ్రత్తగా చూసుకోండి అంటాడు. ఏమంటున్నాడండి? విశ్వాసము లేని దుష్ట హృదయం, జీవము గల దేవునిని విడిచిపోవునట్టి దుష్ట హృదయం మీలో ఎవని ఎందైనా ఉండునేమో జాగ్రత్తగా చూసుకోండి. విశ్వాసము లేని దుష్ట హృదయం ప్రియమైనటువంటి దేవుని బిడ్డ వీరిలో ప్రారంభమయ్యింది. కాబట్టి వీరు ఏం చేశారంటే, దేన్ని అమితంగా ప్రేమించారయ్యా అంటే దేవునిని ప్రేమించాల్సింది పోయి దేనిని ప్రేమించారండి? మాంసాన్ని ప్రేమించారు, తిండిని ప్రేమించారు. కాబట్టి ఎక్కడికి వెళ్ళిపోయారంటే మరణానికి దిగిపోయారు. అక్కడ వ్రాయబడిన మాంసం వారి పళ్ళల్లో ఉండగానే, వారి పండ్ల సందుల్లో ఉండగానే దేవుని కోపం వారి మీద రగులుకుందంట. వారు ఏమైపోయారంటే చచ్చిపోయారు. ఆ వారిని అక్కడ ప్రియమైనటువంటి దేవుని బిడ్డ పాతి పెట్టబడినందునంట కిబ్రోతు హత్తావా అనే పేరు పెట్టబడిందంటే ఆ స్థలానికి. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ రోజు నాడు నీవు కలిగినటువంటి ఆశ నిన్ను ఒక ఆశీర్వాదకరంగానే నిలబెట్టాలి తప్ప నువ్వు కలిగినటువంటి ఆశ నిన్ను పాతాళానికి మాత్రం నెట్టివేయకూడదు. చాలా మంది ఆశలు చాలా భయంకరంగా ఉంటాయి ప్రియమైన దేవుని జనాంగమా. నీ ఆశ మంచిదైతే, నీ ఉద్దేశం మంచిదైతే, నీవు కలిగినటువంటి తలంపు మంచిదైతే ఖచ్చితంగా దేవుడు దాన్ని నెరవేరుస్తాడు. దానిని బట్టి నువ్వు నీ కుటుంబం కూడా ఆశీర్వదించబడతారు. కానీ నీ ఆశ చెడ్డదైతే అది నీకు నష్టమే తప్ప మేలు మాత్రం కానే కాదు. ఇప్పుడు చూస్తే ఎలీషా ఆశ ఘనమైనది కనుక అతన్ని దేవుడు ఆశీర్వదించాడు. ఎలీషాని వెంబడించినటువంటి గెహాజీ ఆశ ఎట్లా ఉందండి? భూ సంబంధమైనదిగానే ఉంది. ఆ వస్త్రాల కోసం పరిగెట్టాడు, ఆ వెండి బంగారాల కోసం పరిగెత్తాడు. అతడు కూడా కుష్టి రోగాన్ని తెచ్చుకున్నాడు. ఇక్కడ కూడా మాంసం కోసం దేవుణ్ణి పదే పదే శోధించాడు. వీరు కూడా ఏం తెచ్చుకున్నారంటే మరణాన్ని తెచ్చుకున్నారు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ రోజు నాడు ఒక్క ఒక్క సంగతి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏడ్చిన వారు ఎంతో మంది ఆశీర్వదించబడ్డారు, కానీ ఇశ్రాయేలీలు మాత్రం పతనమైపోయారు. వారు ఆశీర్వదించబడటానికి కారణం ఏంటంటే చనిపోతున్న ప్రజల కోసం, నశించుచున్న ఆత్మల కోసం ఏడ్చిన వారు ఉన్నారు, వారు దీవించబడ్డారు. దేవుని యొక్క కార్యాలు గూర్చి ఏడ్చిన వారు, నెహెమ్యా ఉన్నాడు, అయ్యా నీ మందిరం పాడైపోయిందయ్యా, నీ పట్టణం పాడైపోయింది, నీ ప్రకారాలు అగ్ని చేత కాల్చివేయబడ్డాయి, మరలా కట్టబడాలయ్యా అని దేవుని మందిరం కోసం ఏడ్చాడు. గొప్పగా ఆశీర్వదించబడ్డాడు. కానీ ఇక్కడ ఏడుస్తున్నారు దేనికోసం అంటే ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమని. దేవుడి రాత్రి ప్రియమైన దేవుని జనాంగమా, మనతో మా నీ ఆశ ఏమిటి, నీ ఉద్దేశం ఏంటి, ఎలాంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నావు, అది నీకు ఆశీర్వాదాన్ని తీసుకొచ్చేదిగా ఉందా, కీడుని తీసుకొచ్చేదిగా ఉందా అని దేవుడు మరొకసారి నాతో నీతో మాట్లాడుతూ పరిశీలన చేసుకోమంటున్నాడు. కాబట్టి మనం అందరం కూడా మంచి ఉద్దేశాలు కలిగి ఉందాం, ఘనమైనటువంటి ఉద్దేశాలు కలిగి ఉందాం. కీడుకరమైనటువంటి యోచనలు అనేవి మనకి లేకుండా మన హృదయాలను దేవుని ఎదుట సరి చేసుకుందాం. హల్లెలూయా. మోకరిద్దాం.